Welcome to J T V news. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తున్న వెస్ట్ బెంగాల్ కోల్కతాలోని ఆర్జీకర్ మెడికల్ కళాశాల ఆసుపత్రి ఆవరణలో ముప్పై ఒక్క సంవత్సరాల పీజీ విద్యార్థినిపై పాశవికంగా జరిగిన అత్యాచార ఘటనకు నిరసనగా ఐఎంఏ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ పిలుపు మేరకు మేడ్చల్ జిల్లా సూరారం నుండి మల్లారెడ్డి ఆసుపత్రి నుండి వైద్యులు, వైద్య విద్యార్థులు సూరారం చౌరస్తా వరకు నిరసన ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా వైద్య విద్యార్థులు మాట్లాడుతూ, వైద్యో నారాయణో హరి, మన దేశంలో వైద్యుణ్ణి ఒక దైవంగా భావిస్తారు. నిస్వార్థంగా తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా కోవిడ్ లాంటి మహమ్మారి నుంచి ఈ సమాజాన్ని కాపాడిన వైద్యులు దైవంతో సమానం అని, ఆ సమయంలో ఎందరో వైద్యులు తమ ప్రాణాలను సైతం కోల్పోయారని, అలాంటి ఒక గొప్ప వృత్తిలో ఉన్న డాక్టర్ని కిరాతకంగా చిత్రహింసలు పెట్టి మానభంగం చేసి చంపటం దారుణం అన్నారు. అత్యాచారం చేసిన నిందితుడిని బహిరంగంగా ఉరితీయాలని డిమాండ్ చేశారు.
Can you
Speak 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 Telugu. ఇది అన్న.
Not be neutral, can you? Staying neutral when a fire is raging is standing with the ones who lit it. So we are not staying silent.
దగ్గర పెట్టు, దగ్గర పెట్టు లోగోలు.
We want justice. No means no.
కిందికి పెట్టు, కొంచెం కొంచెం కిందికి పెట్టు.
చెప్పండి.
డాక్టర్స్ అనేది ఒక ఎంతో మంచి ప్రొఫెషన్ సార్. అది ఆ ఆ, ఘటన అయింది ఓన్ కాలేజ్, ఓన్ హాస్పిటల్లో. అక్కడే సేఫ్టీ లేనప్పుడు ఇంకెక్కడ సేఫ్టీ ఉంటది? సరే, అమ్మాయి ఏమైనా బట్టలు ఖరాబ్ చేసుకుందా, లేకపోతే ఇంకేమైనా ప్రాబ్లమా, రోడ్ పైన తిరుగుతుందా, అదేం లేదు కదా. ఓన్ కాలేజ్ లో సెమినార్ హాల్లో థర్టీ సిక్స్ అవర్స్ డ్యూటీ చేసిన ఒక అమ్మాయికి ఇలాంటి సిచ్యువేషన్ వస్తే రోడ్ పైన వెళ్తున్న ఒక అమ్మాయికి ఎలాంటి సిచ్యువేషన్ రావాలి? బీయింగ్ అ డాక్టర్ అలాంటి సిచ్యువేషన్ ఒక అమ్మాయి ఫేస్ చేస్తుందంటే we don't అసలు ఎలాంటి పరిస్థితుల్లో మనం బతుకుతున్నాం అనేది. ఇది ఎంతమందికి తెలుసు? ఎంత- అసలు ఇక్కడ నాకు తెలిసి ఇక్కడ మేము ఇంత ర్యాలీ చేసినాం, ఇంత ప్రొటెస్ట్ చేసినాం కదా, I don't think ఒక పది శాతం మందికి కూడా తెలుసాము. ఇక్కడ హాస్పిటల్లో మేము వస్తుంటే ఇప్పుడు పేషెంట్స్ మాట్లాడుతున్నారు, అసలు ఏమైందమ్మా అని. అసలు ఎవరికి తెలుసు ఈ విషయం గురించి? ఎవరు మాట్లాడాలి సార్? మేము కోవిడ్ టైంలో అసలు మా ప్రాణాలు కూడా లెక్క చేయకుండా, మా ఫ్యామిలీని కూడా లెక్క చేయకుండా వచ్చి మేము మీ పేషెంట్స్ అందరి కోసం వర్క్ చేసినాం. ఇప్పుడు మీరు మీ- మా కోసం ఆ మాత్రం కూడా చేయలేరా? మీరు మా కోసం మాట్లాడలేరా? I would like to question each and every one. మీరు ఎంతమంది దీని గురించి ఆలోచించినారు?
Everybody present here, please think about it. అసలు థింకింగ్ అనే ప్రాసెస్ లోనే చేంజ్ వస్తే we can change entire world. First మన నుండి చేంజ్ స్టార్ట్ అవ్వాలి. Thank you.